ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయీము అని పేరు పెట్టెను యాకోబు యదోము దేశమున అనగా చేయీరు దేశముననున్న తన సహోదరుడైన యేసావు దూతలను తనకు ముందుగా పంపి మీరు నా ప్రభువైన అయిన యేసావుతో ఇంతవరకు నేను లాభాను నివసించి ఇంటిని నాకు పశువులు గాడిదలు మందలు దాస దాసీ జనమును కలరు నీ కటాక్షము నాయందు కలుగునట్లుగా నా ఇది తెలియచేయ నంపితినని నీ సేవకుడైన యాకోబు అని చెప్పుడని వారికి ఆజ్ఞాపించాను ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి మేము నీ సహోదరుడైన యేసావు వెళ్ళితిమి అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పగా యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి ఏసావు ఒక గుంపు మీదికి వచ్చి దాని హతము చేసిన ఎడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతోనున్న జనులను మందలను పశువులను ఒంటెలను రెండు గుంపులుగా విభాగించెను అప్పుడు యాకోబు నా తండ్రి అయిన అబ్రహాముదేవా నా తండ్రి అయిన ఇస్సాకుదేవా నీ దేశమునకు నీ బంధువుల యద్దకు తిరిగి వెళ్ళుము నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యహోవా నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే ఈ యోర్తాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని నా సహోదరుడైన చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను నీవు నేను నీకు తోడే నిశ్చయముగా మేలు చేయించు విస్తారమొకట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుకవలే నీ సంతానమును విస్తరింపచేయుదునని సెలవిచ్చితివే అనెను అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నయ్యైన ఏసావు కొరకు ఒక కానుకను అనగా రెండు వందల మేకలను ఇరువది మేకపోతులను రెండు వందల గొర్రెలను ఇరువది పొట్టేళ్లను ముప్పది పాడి వంటలను వాటి పిల్లలను నలుబది ఆవులను పది ఆబోతులను ఇరువది ఆడుగాడిదలను పది గాడిద పిల్లలను తీసుకొని మందమందను వేరువేరుగా తన దాసుల చేతికి అప్పగించి మీరు మందమందకు నడుమ ఎడముంచి నాకంటే ముందుగా సాగి తన దాసులతో చెప్పెను మరియు వారిలో మొదటివానితో నా సహోదరుడైన ఏసావు నిన్ను ఎదుర్కొని నీ వెవరివాడవు ఎక్కడికి వెళ్ళుచున్నావు నీ ముందర నున్నవి ఎవరివని నిన్ను అడిగిన ఎడలా నీవు ఇవి నీ సేవకుడైన యాకోబువి ఇది నా ప్రభు అయిన కొరకు పంపిపడిన కానుక అదిగో అతడు మా వెనక వచ్చుచున్నాడని చెప్పుమని ఆజ్ఞాపించను అట్లతడు నేను ముందుగా పంపుచున్న కానుక వలన అతని సమాధానపరిచిన తరువాత నేను అతని ముఖము చూచేదను అప్పుడతడు ఒకవేళ నన్ను కటాక్షించుననుకొని మీరు యేసావును చూచినప్పుడు ఆ చొప్పున అతనితో చెప్పవలననియ్యూ మీరు ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పవలెననియు రెండవ వానికిని మూడవ వానికిని మందల వెంబడి వెళ్ళిన వారికి అందరికి ఆజ్ఞాపించాను అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలిచాను ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను తన ఇద్దరి దాసులను తన పదకొండు మంది పిల్లలను తీసుకొని ఎబ్బోకురేవు దాటిపోయెను యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయూ పంపివేశను యాకోబు ఒక్కడు మిగిలిపోయెను ఒక నరుడు తెల్లవారి వరకు అతనితో పెనుగులాడెను తాను అతని గెలువకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనియ్యనెను ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇస్రయేలే కానీ యాకోబు అనబడదని చెప్పాను అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనెను అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అను పేరు పెట్టెను అతడు పెనుయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయను అప్పుడతడు కుంటుచూ నడిచెను అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇస్రాయేలీయులు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు